భారతదేశం మొత్తంలో ఏకైక రోడ్డుకి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఒక్క రోడ్డు ఎక్కడో తెలుసా? పూణేలోని జంగ్లీ మహారాజా రోడ్డు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో పార్సీ బ్రదర్స్, అంటే టాటా బిర్లాకు సంబంధించిన పార్సీ బ్రదర్స్ దీన్ని వేయడం జరిగింది. ఆ వేసేటప్పుడు వాళ్ళు పది సంవత్సరాల గ్యారంటీతో ఒక బాండ్ పేపర్ ఇన్ రైటింగ్తో రాసిచ్చారు. పది సంవత్సరాల లోపు ఏం జరిగినా మళ్ళీ తిరిగి ఫ్రీగా వేస్తామని చెప్పేసి కాన్ఫిడెంట్తో రాసించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు, అంటే దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాల నుండి ఆ రోడ్డుకి ఒక గుంత లేకుండా, ఒక క్రాక్ లేకుండా అంతే నాణ్యతతో ఉంది. దానికి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఇచ్చిన రివార్డ్ ఏంటో తెలుసా? అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క కాంట్రాక్ట్ కూడా వాళ్ళకి ఇవ్వలేదు. యూరప్ లాంటి డెవలప్డ్ కంట్రీస్లో యాభై సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత ఏకైకది ఈ ఒక్కటే నలభై ఎనిమిది సంవత్సరాల గ్యారంటీతో నిలిచిన రోడ్డు. మరి మీ ఊళ్ళో ఎన్ని సంవత్సరాల గ్యారంటీతో మీ రోడ్డు ఉంది? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.